నమస్తే అందరికీ. చాలా బ్యూటిఫుల్ అండ్ ట్రెడిషనల్ డిజైన్లో యాంటిక్ జ్యువెలరీ కలెక్షన్స్ సింధూరం బాక్సెస్ మీ ముందుకు తెచ్చాము. ఇవి అన్నీ కూడా one gram gold antique jewellery ఫినిష్తో వస్తున్నాయి. ఇందులో చాలా రకాలు ఉన్నాయి. గణేష అండ్ లక్ష్మీ ఐడల్స్తో బేస్ చేసి చిన్న ఇంట్రికేటివ్ కార్వింగ్తో ట్రెడిషనల్గా ఉన్నాయి. ఈ బాక్స్ డిజైన్ చూడండి, ఫుల్ స్టోన్స్తో వచ్చింది. ఈ బాక్స్ చూడండి, చాలా యూనిక్గా ఉంది. టూ సైడ్స్ నెమలి పించాలు వచ్చి మధ్యలో ఒక ఫ్లవర్ వచ్చింది. ఇంకా రెడ్ కలర్ స్టోన్స్ వచ్చి చాలా బాగుంది. పైన కూడా శ్రీరాముని వారి విగ్రహం వచ్చింది. ఇంకా ఓపెనింగ్ కూడా చాలా యూనిక్గా యాంటిక్ పాలిష్తో బెస్ట్ చాయిస్గా వచ్చింది. ఇదైతే చాలా రిచ్ లుక్ ఇస్తుంది. ఇది చూడండి, లక్ష్మీదేవి బొమ్మ వచ్చి ఎంత బాగుందో. పైన full stones, ruby and emerald స్టోన్స్తో వచ్చింది, చిన్న చిన్న స్టోన్స్గా. ఇంకా ఓపెనింగ్ కూడా చాలా ట్రెడిషనల్గా ఉంది. ఎలా ఓపెన్ చేశారో మీరు చూసారు కదా. డిజైన్ కూడా యాంటిక్ పాలిష్తో వచ్చిందండి, లక్ష్మీదేవి డిజైన్. ఇది చూడండి, ట్రెడిషనల్గా ఉంది. ఈ కుంకుమ భరణి కూడా మధ్యలో గోపురం వచ్చి చుట్టూ కూడా ఆవు కృష్ణుల బొమ్మలు వచ్చాయి చుట్టూ, గోపురం చుట్టూ. ఇంకా చిన్న చిన్న పెరల్స్ వచ్చాయి, రెడ్ కలర్ అండ్ వైట్ కలర్తో చిన్న పెరల్స్ వచ్చాయి. మధ్యలో డిఫరెంట్గా ఉండాలని గోల్డ్ పూసు గోల్డ్ పెరల్ కూడా పెట్టారు. ఇంకా కింద కూడా బేస్ కూడా చాలా యాంటిక్ ఫినిష్తో వచ్చాయి. ఇవి అన్నీ కూడా ఇవి అన్నీ కూడా గిఫ్టింగ్ పర్పస్కి చాలా.